Hi, hello, నమస్తే, welcome back to Teju's kitchen. ఈరోజు సింపుల్గా ఈజీగా కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. అస్సలు చేదే ఉండదు, ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఎలాంటి బెల్లం కానీ పంచదార కానీ ఏమీ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు, చేదు లేకుండా. కాకరకాయల్ని ముందుగా చిట్టి కాకరకాయలని తీసుకుంటున్నాను. రెండు వైపులా తొడాన్ని కట్ చేసుకోవాలి. పెద్ద కాకరకాయలైనా యూస్ చేసుకోవచ్చండి దీనికి. పైన ఉన్న చెక్కు మొత్తాన్ని నీట్గా తీసుకోవాలి. తీసుకొని చాకుతోటి సగం వరకు ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కింది వరకు రాకుండా సగం వరకు ఇట్లా ఘాటు పెట్టుకోవాలి. అలాగే అన్నీ పెట్టుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అండ్ అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ కట్ చేసుకున్న కాకరకాయలను ఇందులో వేసుకోవాలి. నాలుగు నిమిషాల పాటు వాటర్ అంతా సగం అయ్యే వరకు ఉడికించుకోవాలండి వీటిని. ఇలా చేయడం వలన చేదు అనేది అస్సలు ఉండదండి. కాకరకాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అదే కడాయిని పెట్టుకొని మళ్ళీ నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కాకరకాయల ముక్కల్ని వేసుకోవాలి. డైరెక్ట్గా ఇలా వేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చండి, లేకపోతే కొంచెం చేదు ఉంటుంది. అలా చింతపండు రసం చింతపండు వాటర్లో వేసుకొని చేసుకోవడం వలన అస్సలు చేదు ఉండదండి. రెండు మూడు రోజులు ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోండి రెండు నిమిషాల పాటు. అదే ఆయిల్లో కారం ముద్దని వేసుకొని మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా నాలుగైదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వేయించుకున్న కాకరకాయలను కూడా ఇందులో వేసుకొని రెండు నిమిషాల పాటు ఆ ఘాట్లలోకి ఉల్లికారం పోయే పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ kakarakaya ulli karam రెడీ. అస్సలు చేదుండదండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Subscribe to my channel.